chiranjeevi, balakrishna లాంటి లెజెండ్స్తో వర్క్ చేయడం ఎలా అనిపించింది అంటూ డైరెక్టర్ bobbyని అడగ్గా ఇద్దరూ గొప్ప నటులు, వాళ్లతో వర్క్ చేయడం ఆనందంగా ఉందంటూ చెప్పారు. ఇంతలో నాగవంశీ మాట్లాడుతూ chiranjeevi గారి అభిమానులు నన్ను తిట్టుకున్నా ఫర్వాలేదు, వాల్తేరు వీరయ్య కంటే bobby డాకు మహారాజ్ బాగా తీశాడు అంటూ చెప్పారు. ఇక ఈ చిత్రంలో విజువల్స్ చాలా బాగుంటాయని, ఒక కొత్త ప్రపంచాన్నే ఈ సినిమా కోసం సృష్టించాం అంటూ bobby చెప్పారు.
पहचाना मुझे? डाकू, डाकू महाराज।
అలానే ఈ సినిమా ప్రమోషన్స్ కోసం 3 భారీ ఈవెంట్లు ప్లాన్ చేసినట్లు చెప్పా నిర్మాత. ప్రీ రిలీజ్ మాత్రం ఆంధ్రాలోనే ఉంటుందని, మొత్తం 3 గ్రాండ్ ఈవెంట్లు ప్లాన్ చేసినట్లు చెప్పారు. జనవరి 2న హైదరాబాద్లో ట్రైలర్ రిలీజ్ ఈవెంట్, తర్వాత 2 రోజులకు అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి జనవరి 8న ఆంధ్రప్రదేశ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నామన్నారు. ఇక ఈ చిత్రంలో శ్రద్ధా శ్రీనాథ్, ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. bobby డియోల్ విలన్ పాత్రలో కనిపించబోతున్నారు. జనవరి 12న రిలీజ్ కానున్న ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు.